February 9 మనకు అతిపెద్ద అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు. 100 సంవత్సరాలకు వస్తుంది కాబట్టి మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కట్టండి. అలా కట్టడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా గుమ్మం దగ్గర ఇది కట్టుకోవడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం మొత్తం కూడా వెళ్ళిపోతుంది. చక్కగా ఇంటి నిండా డబ్బే డబ్బు అని మనం చెప్పొచ్చు. గుమ్మం దగ్గర అమావాస్య తిథి రోజున ఇది కట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలను చూస్తాము. జీవితంలో ఆగిపోయిన సంపాదన పెరగటానికి, అలానే కాకుండా చక్కటి యోగం కలగటానికి, ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కట్టండి. అలా కట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఇప్పుడు వచ్చే అమావాస్య అంటే February 9న వచ్చే అమావాస్య మామూలుది కాదు అని మనకు పండితులే చెబుతున్నారు. 100 ఏళ్ల తర్వాత వస్తున్న ఈ అమావాస్య తిథి రోజున మీరు ఏ పరిహారము చేసినా, ఏ పనిని చేసినా మీకు బాగా కలిసి వస్తుంది. చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి కూడా అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మీ ఇంటి సింహద్వారము దగ్గర అమావాస్య తిథి రోజున చక్కగా ఇది ఒకటి కట్టేయండి. అలా కట్టడం వల్ల మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుంది అని కూడా మనకు శాస్త్రాల్లో రాయబడిందనమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటే సర్వసాధారణంగా మన ఇంట్లో ఎన్నో కష్టాలు మనం ఎదుర్కొంటూ ఉంటాము, ఎన్నో బాధలు పడుతూ ఉంటాము. ఇంటి పరంగా అయితే మనకు అస్సలు కూడా కలిసి రాక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. మన ఇంట్లో మనకు అంటే ఇంటి వాతావరణం అనుకూలించక ఇండ్లు మనకు చక్కగా కలిసి రాక మనం ఏంటంటే కొంతమంది సాధువుల దగ్గరికి, కొంతమంది ఋషుల దగ్గరికి మనం వెళ్ళి పరిహారాలు చేయించుకుంటూ ఉంటాం. సర్వసాధారణంగా ఇది చాలామంది చేస్తూ ఉంటారు. కానీ చేసినప్పటికీ కూడా అండి వారు చేసిచ్చేది ఏంటంటే ఒక 4 రోజులు ఉంటుందేమో, మనం మన చేతుల ద్వారా చేసుకునేది ఒక 10 రోజుల వరకైనా ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఈ పరిహారం ఆచరించండి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే చక్కటి యోగం కూడా కలుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అమావాస్య అనేది మనకు నార్మల్గా ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. కానీ రేపు వచ్చే February 9న వచ్చే అమావాస్య మాత్రం చాలా శక్తివంతమైనది. దీన్ని మాత్రం అస్సలు వదులుకోకూడదు అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. వేదాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అందులో ఇలాంటి అమావాస్య అంటే మీరు అనుకోవచ్చు మనకు ప్రతి నెలలో వస్తుంది కదండి, దీంట్లో కొత్తగా ఏముందని. కానీ ఇలాంటి అమావాస్యలు ఏంటంటే కనుక ఇది చాలా శక్తివంతమైనది, చాలా అతేంద్రియ శక్తులతో కూడి ఈసారి February 9న మనకు వస్తుందన్నమాట. అది కూడా శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇంట్లో ఉండే ఎటువంటి సమస్య అయినా సరే, ఎటువంటి బాధ ఇబ్బంది అయినా సరేనండి తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇంటి పరంగా కలిసి రాకపోయినా ఇబ్బంది ఉన్నా, అలానే కాకుండా ఇంటి పరంగా మీకు అసలు ఇల్లు అనుకూలించ లేకున్నా సరేనండి ఈ పరిహారం చెయ్యొచ్చు. అలా చేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. మీకు ఒక సందేహం రావచ్చు, ప్రతి అంటే ఆ అమావాస్యకు చెబుతూ ఉంటారు కదండి, మరి ప్రతి అమావాస్యకు మేము కట్టుకోవాలా అండి అనుకుంటే కనుక ప్రతి అమావాస్యకు కట్టుకోవడం వల్ల తప్పేమీ లేదు. ఎందుకంటే కొంతమంది ఇళ్ళల్లో ఏంటంటే చెడు అధికంగా ఉంటుంది, కొంతమంది ఇళ్ళలో చెడు అంటే ఎక్కువగా ఉంటుంది, కొంతమంది తక్కువగా ఉంటుంది. కాబట్టి తక్కువగా ఉన్నవారు ఏంటంటే కనుకనండి చాలా రోజులు అది ఫ్యూచర్ ఇస్తుంది. ఎక్కువగా ఉన్నవారి ఇంట్లో చెడు అధికంగా ఉన్నవారు, అధికంగా గొడవలు జరిగే వారి ఇంట్లో ఏంటంటే ఇది తొందరగా చెడిపోవటం అని జరుగుతుందన్నమాట. ఎలా చెడిపోతుందంటే కనుక ఇందులో మనం కొబ్బరికాయ పెట్టే పరిహారం చేస్తాం. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టిన వారు ఖచ్చితంగా కొబ్బరికాయ పెట్టే ఇస్తూ ఉంటారు. కాబట్టి కొబ్బరికాయ అనేది చెడిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. అలా కొబ్బరికాయ అంటే చెడిపోయినప్పుడు మనకేంటంటే దుర్వాసన వస్తుంది. అప్పుడు మనం దాన్ని తీసి పడేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చాలా బాగా మీకు అంటే ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది, చాలా విధాలుగా కూడా మీకు బాగుండేలాగా చేస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మన చేతిలో మనం చేసుకుంటాం కాబట్టి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఏంటంటే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా తలస్నానము చేయాలి. చేసిన తర్వాత ఏంటంటే ఈ పరిహారము చేయాలి. కొత్త ఎరుపు రంగు ఒక క్లాత్ని తీసుకోండి, అంటే ఎరుపు రంగు ఒక జాకెట్ ముక్కని తీసుకుని అందులో చక్కగా మీకు ఎంత అవసరం ఉంటుందో అంత తీసుకోండి. ఒక పీచు తీయని కొబ్బరికాయ, చిటికెడు కుంకుమ పసుపు, ఒక 4 నల్లగవ్వలు, నవధాన్యాలు, ఒక 2 జీడి గింజలు, ఇలా ఇన్ని పెట్టాలండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటి వాతావరణాన్ని కాపాడటానికి, ఇంట్లో ఉండే చెడుని తీసేయటానికి, ఇంటి పరంగా బాగా కలిసొచ్చి మనకు అనుకూలించటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కొబ్బరికాయ సర్వసాధారణంగా లేనిది మనం పరిహారము చెయ్యము. ఎందుకంటే ఇంటి సింహద్వారము దగ్గర కొబ్బరికాయ వేలాడదీస్తే మనకు మంచి జరుగుతుంది. మన ఇంటికి ఏదైనా అరిష్టము ఉంటే అది తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా నల్లగవ్వలు నరదిష్టి, నరకన్నుతో పాటు చేతబడి ఇలాంటివి కూడా తొలగించడానికి ఉపయోగపడుతుందన్నమాట. జీడి గింజలు ఏంటంటే మనందరికీ తెలిసిందే, జీడి గింజలతో దిష్టి తీస్తే వితిన్ సెకండ్స్లో రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జీడి గింజలని పెట్టుకోవాలి. అలాగే వచ్చేసి కుంకుమ పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి కాబట్టి వీటిని పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని మనకు పండితులు కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి అమావాస్య తిథి రోజున ఉదయాన్నే ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. చాలామంది కూడా ఏంటంటే అమావాస్య తిథి రోజున పితృతర్పణాలు వదులుతూ ఉంటారు, పెద్దలకు పెట్టుకుంటారు, ఎవరిష్టాన్ని బట్టి వారు చేసుకుంటూ ఉంటారు అమావాస్య. కానీ ఇప్పుడు వచ్చే అమావాస్య రోజున మాత్రం మీరు ఖచ్చితంగా ఏంటంటే మీ యొక్క పితృదేవతలకు చక్కగా ఏంటంటే నీళ్లను వదలండి. ఏమీ లేదండి, చక్కగా మీకు నూతులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి నీళ్లను వదిలేసి వాళ్లకు ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఆ తర్వాత వచ్చేసి మనం ఈ పరిహారం చేయాలి. ఇది మీరు సాయంత్రం చేసినా, ఉదయం చేసినా, ఎప్పుడు చేసినా కానీ మీకు మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. మనం పెద్దగా అంటే కష్టపడాల్సిన పని లేదు, పెద్దగా శ్రమించాల్సిన పని లేదు. కాబట్టి చాలా చిన్న పరిహారం కావున దీన్ని మనం ఆచరించవచ్చు. అలా చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. మన ఇంట్లో ఉండే ఇబ్బంది తొలగిపోతుంది. ఇప్పుడు పిల్లల పరంగా మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, పిల్లల పరంగా మీకు ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా పిల్లలు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఇంట్లో అందరూ కూడా అనారోగ్య బారిన పడిపోతున్నారు, ఏం చెయ్యాలో అర్థం కాదు.
విపరీతంగా నరకన్నుతో బాధపడిపోతూ ఉంటారు. ఏం చేసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది, నరకన్ను ఎలా తొలగిపోతుంది, మేము కొంచెం బాగుంటే చూసి ఓర్వలేక దిష్టి పెట్టి మాకు ఇలా చేస్తున్నారండి, ఏం చేయాలండి అని చాలామంది కూడా ఏంటంటే ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇంటి పరంగా మనం అంటే గిట్టని వారు, మన పాలోళ్ళు కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా సరేనండి, మనం బాగుంటే చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం సిద్ధిస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఆచరించండి. ఏదైనా చెడు మీకు జరుగుతుంది, ఏదైనా చెడు మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, చెడు వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని కనుక మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం the best అండి. మీకు ఎంతలా అంటే ఇది మీకు అనుకూలిస్తుంది, ఎంతలా మీకు పనిచేస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. శాస్త్రాలు కూడా మనకి ఏం చెబుతున్నాయంటే కనుక ఇవన్నీ కూడా సర్వసాధారణమైనవి, అన్నీ కూడా చాలా శక్తివంతమైనవి, అమావాస్యకు తీసిపోనివి. కాబట్టి వీటితో అమావాస్య తిథి రోజున పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించడం జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ ఇంటి పరంగా అండి, మన ఇల్లు బాగుంటేనే కదా మనం బాగుంటాం, మనం బాగుంటేనే మన పిల్లలు కానీ మనం కానీ మన ఫ్యామిలీ కానీ బాగుండటానికి అవకాశం ఉంటుంది. అదే మన ఇల్లు మనకు అనుకూలించడం లేదనుకోండి, మనం ఆ ఇంట్లో మనశ్శాంతిని కోల్పోతాం, సుఖ సంతోషాలను కోల్పోతాం, ప్రతిరోజు గొడవని చూస్తాం, ప్రతిరోజు ఏదో ఒక ఇబ్బందిని మనం చూస్తూ ఉంటాం, అనారోగ్య సమస్యని మనం ఎదుర్కొంటూ ఉంటామన్నమాట. కాబట్టి ఇలాంటివి జరగకుండా మీరు జాగ్రత్త పడి మీరు చక్కగా ఉండి మీ జీవితాన్ని బాగా అంటే ముందుకు తీసుకెళ్లాలనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం 100% ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి జీవితంలో ఉండే కష్టాలను తీసేసి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఆచరించండి. మీకు సందేహం రావచ్చు, మాటి మాటికి పురాణ గ్రంథం అంటున్నారేంటండి. మనకేంటంటేనండి పూర్వకాలము నుంచి కూడా ఆచరణలో ఉన్న పరిహారాలు ఈ పురాణ గ్రంథంలో ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే వారి అనుభవాలతో వారు సొంతంగా చేసుకుని ఫలితాలను పొందినవి. కాబట్టి వీటిని మనం ఆచరించుకోవటం వల్ల మనకు మంచి ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అనేది ఆచరించండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మేము ఈ పరిహారం చేస్తే బాగుపడ్డాము, మా జీవితము బాగుంది, మాకు మంచి జరిగింది అని ఇతరులతో మనం పంచుకోకూడదు. ఎప్పుడు కూడా ఎంత ప్రాణ స్నేహితులు అయినా, ఎంత మన యొక్క అంటే ఇబ్బంది మనకు తెలిసిన వాళ్ళైనా సరే, మన చుట్టాలైనా సరే చెప్పుకోకూడదండి. ఎందుకంటే వారు ఇప్పుడు కాకపోయినా ఏంటంటే తర్వాత ఏం చెప్తారో తెలుసా, ఇది చేశారు కాబట్టి వీరికి ఇలా జరిగింది, అందుకే వీరు బాగుపడ్డారు అని వారేంటంటే మన యొక్క అంటే స్థితిగతిని, మన టైం అంటే బ్యాడ్గా ఉన్నప్పుడు అలాంటి మాటలు మనకి ఎత్తి చూపుతూ ఉంటారనమాట. కాబట్టి ఎవ్వరికి చెప్పుకోకూడదు. వారు కూడా కుళ్ళుకొని కుతంత్రాలు జరిపి మనకు వచ్చే పరిహారాన్ని కూడా రాకుండా చేయటానికి కూడా ఇలా ఈ పరిహారం అనేది సిద్ధించకుండా పోతుంది. ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో, ఎవరి అంటే మనసులో ఏది ఉంటుందో మనం పసిగట్టలేం. కాబట్టి ఎవరికి చెప్పుకోకుండా మాత్రమే చేసుకోవాలని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాన్ని ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున ఆచరించండి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. జీవితంలో ఆగిపోయిన సంపాదన కూడా రావటానికి, జీవితంలో మనం బాగుపడటానికి, మన జీవితం బాగుండటానికి, అందరిలాగా మనం కూడా హ్యాపీగా నవ్వుతూ లైఫ్ని అంటే ముందుకు తీసుకెళ్ళటానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుంది. ఇదంతా కూడా చెప్పటం ఎందుకంటే కనుకనండి, అందరూ బాగుండాలి, అలానే కాకుండా అందరిలో మనం కూడా ఉండాలి అని మనం ఎప్పుడు కోరుకుంటే భగవంతుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా మంచిగా ఉంచుతాడు. కానీ కొంతమంది బాగా ఎవరైనా బతికారనుకోండి, చూసి ఓర్వలేకపోతారు. చక్కగా వారికి మగపిల్లలున్నా ఓర్వలేకపోతారు, వాళ్ళు బాగా బతికినా ఓర్వలేకపోతారు, మంచి ఇల్లు కట్టుకున్నా చూడలేకపోతారు. ఎందుకంటే నరకళ్ళు అలా ఉంటాయన్నమాట. వారు బాగుపడరు, ఇతరులను బాగుపరచనివ్వరు. కాబట్టి ఏంటంటే మన ఇంటిపై ఉండే చెడుని ఎలాంటి చెడైనా సరేనండి తొలగించుకోవటానికి the best పరిహారం. కాబట్టి దీన్ని తప్పకుండా అమావాస్య తిథి రోజున చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా చిన్న పరిహారమే కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుంది. ఈ నవధాన్యాలు కానీ, నల్ల గవ్వలు కానీ, జీడి గింజలు కానీ, కొబ్బరికాయ కానీ, కుంకుమ పసుపు కానీ అద్భుతమైనవని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అద్భుతాలను సృష్టించి ఇంట్లో ఉండే దుష్ట శక్తులను బయటికి పంపించి మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించకుండా ఉండేలాగా ఉపయోగపడేటివి. కాబట్టి వీటితో పరిహారం చేస్తే మనకు మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటేనండి, మీ వీలుని బట్టి మీరు ఏంటంటే ఫిబ్రవరి 9 మనకు శుక్రవారం కాబట్టి చాలా మంచి రోజు. కావున మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోవాలి అని మీరు అనుకున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి, ఉదయమైనా సరే మీరు పరిహారం చేయండి. అంటే ఉదయం చేస్తే 7 నుంచి 12:30 లోపు చేసుకోండి. ఒకవేళ ఉదయం చేయకపోతే మీరు సాయంత్రం ఏంటంటే కనుక మనం అంటే రెండింటి నుంచి అంటే 2 గంటల సమయం నుంచి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఒక్కసారి చేసి ఇంట్లో పెట్టుకుంటే మనకి ఇది 3 నెలలు ఉంటుందండి. ఎక్కువగా ఉంటుందని మనం చెప్పటం లేదు. 3 నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. 3 నెలల తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా పరిహారం చేయాలి. ఎందుకంటే మన ఇంటికి మంచివారు వచ్చినప్పుడు, చెడువారు వచ్చినప్పుడు, వారి ద్వారా మన ఇంట్లోకి చెడు ప్రవేశించినప్పుడు, వారి ద్వారా మన ఇంట్లోకి ఏదైనా నకారాత్మక శక్తి వచ్చినప్పుడు కూడా ఈ మూట అనేది చెడిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మనకు మంచి శుభ ఫలితం రావాలి, మన జీవితం మారి మనకంతా కూడా బాగుండాలి అనుకునేవారు ఖచ్చితంగా ఆచరించవలసిన పరిహారం అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మన ఇంటికి మంచివారు వచ్చినప్పుడు ఏంటంటే మనకు మంచిగానే ఉంటుంది, కానీ వారి ద్వారా మన ఇంట్లోకి ప్రవేశించే చెడు శక్తి ఉంటుంది కదా, అది మనని ఇబ్బంది పెడుతుందన్నమాట. కాబట్టి అలా ఇబ్బంది పెట్టకుండా బాగుండాలంటే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయాలన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం మనం ఏంటంటే చెప్పాం కదా, ఎరుపు రంగు క్లాత్ కొత్తది తీసుకోండి, అంటే రెడ్ కలర్ క్లాత్ కొత్తది తీసుకోండి, చాలా మంచిది. ఇది 3 నెలలు అంటే మరి 3 నెలలు ఉంటుంది, కొంతమంది ఇళ్లలో 5 నెలలు ఉంటుంది. 3 నెలల తర్వాత కొబ్బరికాయ అనేది కుళ్ళిపోతుంది, ఎందుకంటే చెడంతా కూడా లాగేసుకుంటుంది కాబట్టి కొబ్బరికాయ చెడిపోవడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుకనండి, వస్త్రం పచ్చేసి చిటికెడు కుంకుమ పసుపు, 2 జీడి గింజలు, 4 నల్లగవ్వలు. నల్లగవ్వలతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుకనండి నవధాన్యాలు. ఇవి మనకు పూజా స్టోర్స్లో లభిస్తాయి. చాలామంది కూడా ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటారు. పూజా స్టోర్స్లో ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం కదా, ఇవన్నీ కూడా మనకు లభించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి మీరు ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇవన్నీ కూడా నార్మల్గా దొరుకుతూ ఉంటాయి. ఎక్కడ పూజా సామాగ్రి అమ్ముతారో అక్కడ ఇవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయన్నమాట. అక్కడ నుంచి వీటిని మనం స్వీకరించుకొని తెచ్చుకోవాలి. వస్త్రాలు కూడా కొన్ని చోట్ల అమ్ముతూ ఉంటారండి. మీకు ఒకవేళ దొరికితే తెచ్చుకోండి, లేకపోతే జాకెట్ ముక్క తీసుకోండి, సరిపోతుంది.
మీరు కొత్తది వాడండి, వాడితే చాలా మంచిదనమాట. ఇప్పటి వరకు ఏ అమావాస్య కూడా ఎలాంటి పరిహారం అయితే మేము చేయలేదండి. అమావాస్య వచ్చినా మా ఇంట్లో గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, చాలా బాధపడిపోతూ ఉంటారనుకునే వారు కూడా ఈ పరిహారం చేయొచ్చండి. ఎందుకంటే గొడవలు జరగకుండా, చెడు రాకుండా, చెడు ఇబ్బంది లేకుండా మనం బాగుండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇవన్నీ పెట్టేసి మీరు చక్కగా మూట కట్టండి. కానీ కొబ్బరికాయని నించోబెట్టండి, పడుకోబెట్టకండి. నించోబెట్టేసి చక్కగా మీరు మూట కట్టేసి ఇంకా ఆ మూటని ఏంటంటే కనుక మీ ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయండి. ఖచ్చితంగా ఆ మూటకు ధూపం వేస్తే అది ఇంకా శక్తివంతంగా మారుతుందనమాట, కొంచెం పవర్ఫుల్గా మారుతుంది. కాబట్టి ఆ మూటని తీసుకెళ్లి మన ఇంటి సింహద్వారం దగ్గర కట్టుకోవాలి. ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఏ చిన్న పని చేసినా మనకు 1000 రెట్ల పుణ్యఫలం మనకు కలుస్తుందన్నమాట. చెడంతా కూడా వెళ్ళిపోయి మన ఇల్లు బాగుంటుంది, ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది, ఇంటి కళ ఇంకా వేరుంటుందండి. ఇలాంటి పరిహారాలు చేసిన తర్వాత మనం అది అబ్జర్వ్ అంటే అది మనం గ్రహించుకోవాలి, అది మనం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. ముందు చెయ్యకముందు మన ఇల్లు ఎలా ఉండే, చేసిన తర్వాత ఎలా ఉండే అనేది మనం ఏంటంటే చూసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మంచి జరగాలి, మంచి శుభ ఫలితం రావాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మీరు అమావాస్య తిథి రోజున చేసుకోండి. చేసుకుంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇలా అమావాస్య మనకు ప్రతి నెలలో వచ్చినప్పటికీ కూడా రేపు వచ్చే February 9 అమావాస్య అయితే చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది కట్టుకుంటే ఇంట్లో ఉండే దోషాలు, దిష్టి, నరపీడ, నరదిష్టితో పాటు చెడు కన్ను, చెడు దిష్టితో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడటానికి, అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చి మన జీవితం మారటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి, ఫలితం అనేది పొందండి. ఇది మొదటి పరిహారం, ఇది ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. 3 నెలల తర్వాత గుర్తుపెట్టుకోండి, మనకు 3 అమావాస్యలు వెళ్ళిపోయిన తర్వాత, అంటే నెలలో ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తుంది. 3 అమావాస్యలు వెళ్ళిన తర్వాత ఇంకా 4వ అమావాస్య 4వ నెలలకు మనం వెళ్తున్నాం, ఈ మూట కట్టి 4 నెలలు అయిపోతుంది అనుకునే వరకు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా చిన్న సందేహం వచ్చినా, మీ ఇంట్లో ఏదైనా చెడు పదే పదే జరుగుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే ఆ మూటని తీసుకెళ్ళి ఒక అంటే చెట్టు మొదట్లో వేసేయండి. ఒకవేళ లేకపోతే పారే నీళ్ళుంటే అక్కడ పడేసి యాజ్ it ఈస్గా మళ్ళీ అమావాస్య కలిసి వస్తుంది కదా, ఆ రోజు ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. తప్పకుండా ఈ పరిహారం అయితే పాటించండి. చేసిన తర్వాత అండి మీరు అంటారు బాగుందండి, చాలా బాగా చెప్పారు, చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది అని. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి, లక్ష్మీదేవి ఆకర్ష శక్తి మన ఇంట్లో ఉండాలన్నా, లక్ష్మీదేవి మనను అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలన్నా అమ్మాయి ఎల్లప్పుడూ కూడా మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి. మన సంపాదన ఆగిపోయింది, సంపాదన పెరగాలి, విపరీతంగా డబ్బు రావాలి, డబ్బుకు సంబంధించి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎన్ని సమస్యలు వస్తున్నాయంటే డబ్బుకు సంబంధించండి చెప్పుకోలేకపోతున్నాము, ఇంట్లో రూపాయి కూడా ఉండటం లేదు, ఇంటి పరంగా అయితే మేము చాలా ఎదుర్కోవాల్సి వస్తుందండి అని ఇక్కడ మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం అనేది ఆచరించండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. మన ఇంట్లో ఉండేటివి కాబట్టి వీటితో మనం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. ఇంటి గుమ్మం దగ్గర దీన్ని చల్లుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అది చూసేసి మనం ఆశ్చర్యపోతాము. జీవితంలో అండి ఆగిపోయిన సంపాదన తిరిగి రావటానికి, మన ఇంట్లో ఒకవేళ జ్యేష్ఠాదేవి ఉంటే బయటికి వెళ్ళిపోవటానికి, lakshmidevi anugraham మనకు కలగటానికి, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి మనకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు సంపద కూడా ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా దీన్ని ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున మీరు తప్పకుండా ఈ పరిహారం చెయ్యాలి అని కూడా చెప్పటం జరుగుతుంది. ఎవరింటికైతే లక్ష్మీదేవి రావాలి, తిష్ట వేసుకుని కూర్చోవాలి, ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఇవ్వాలనుకునే వారు చేయొచ్చు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ రోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఈ నీటిని గుమ్మం దగ్గర చల్లి లక్ష్మీదేవి యొక్క ఆహ్వానాన్ని మనము అంటే ఆహ్వానాన్ని మనం స్వీకరించినట్టయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక మనం ముందు చెప్పిన పరిహారం చేసిన తర్వాత సాయంత్రం పూట పరిహారం చేయండి. అందులో మనకు శుక్రవారం తిథి కలిసి వస్తుందండి. అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా మంచి తిథిగా పరిగణించబడుతుందన్నమాట. మీరు కొద్దిగా ఏంటంటే గంగాజలం కానీ మీరు ఏంటంటే నార్మల్గా నీటిని కానీ తీసుకోండి. గాజు గ్లాసులో మాత్రమే తీసుకోండి. మిగతా గ్లాసుల్లో తీసుకుంటే పెద్దగా ఫలితం రాదు. ఎందుకంటే గాజు కొంచెం చెడుని అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. కొంచెం చెడుని లాగేసుకుంటుంది కాబట్టి గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో చిటికెడు పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టకరమైనది కాబట్టి చిటికెడు పసుపుని వేసుకోండి. ఆ తర్వాత కర్పూరం ఏంటంటే కనుక పచ్చ కర్పూరం పొడి వాడితే చాలా మంచిది. ఒక దగ్గర మీ అంటే ఒకవేళ మీ దగ్గర లేకపోతే నార్మల్ కర్పూర బిళ్ళని తీసుకుని మీ చేతితో కొంచెం అంటే మెదిపి ఆ నీటిలో కలపండి. కలిపిన నీటిలలో ఏంటంటే కనుక రోజ్ వాటర్ 7-8 చుక్కలు, లేకపోతే అత్తరండి. ఇది the best అండి. ఈ వాసనకి ఏంటంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా సరేనండి పరుగున మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుంది. పరుగు పరుగున మన ఇంటికి వచ్చి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, మీకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు ఆగిపోయిన సంపాదన పెరగాలన్నా, ఇల్లు బాగుండి మీకు అనుకూలించాలన్నా సరే తప్పకుండా చేయాల్సిన పరిహారం అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. ఇలా ఇవన్నీ కూడా కలుపుకోవాలి. పసుపు, కర్పూరం పొడి, అలాగే కాకుండా అత్తరు ఇవన్నీ కూడా నీళ్ళల్లో కలిపేసి చక్కగా ఏంటంటే కనుక ఇంటి గుమ్మాల దగ్గర చల్లుకోవాలి. ఇంటి గుమ్మాల దగ్గర మీకు ఎన్ని గుమ్మాలున్నా సరే అన్ని గుమ్మాలలో ఈ నీటిని చల్లుకోండి. అలా చల్లుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోతుంది. జీవితంలో ఆగిపోయిన సంపాదనతో పాటు అనేక రకాల అభివృద్ధులు అనేది మీరు చూడగలుగుతారు. చక్కటి అదృష్టం కూడా పట్టడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్గా వస్తుంది. కావున దీన్ని అస్సలు కూడా వదులుకోకుండా ఆచరించండి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలామంది అనుకుంటారు ఇవన్నీ చేస్తే ఫలితాలు వస్తాయా, సిద్ధిస్తాయా అంటే చేస్తేనే కదా వస్తాయో రాదో తెలుస్తాయి. కాబట్టి చెయ్యండి. ఎక్కువగా బాధపడుతూ ఉంటారు, వారికి అసలు ఏమి తెలియకుండా కొంతమంది ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారాలు చక్కగా అనుకూలిస్తాయి. ఇదేంటంటే పెద్దగా ఖర్చుతో కూడుకున్నవి కాదు, మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారాలు, కానీ ఫలితాలు ఎంత పెద్దగా ఉంటాయంటే కనుక వాటిని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇదేంటంటేనండి చాలా వరకు కూడా అండి చాలామంది ఇది ఆచరిస్తారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, అంటే ముందు చెప్పింది ఏంటంటే కనుక ఇంట్లోకి భయంకరమైన శక్తులు రాకుండా ఉండటానికి, భయంకరమైన బాధల నుంచి మనం బయటపడి మనకు చక్కటి యోగం కలిగించుకోవటానికి ముందు పరిహారం ఉపయోగపడుతుంది. రెండో పరిహారం ఏంటంటే కనుక లక్ష్మీదేవి రాకను మనము అంటే మన ఇంట్లోకి రప్పించుకోవటానికి, అమ్మవారు పరుగులు మన ఇంటికి రావటానికి, మన ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోవటానికి, మన అభివృద్ధి బాగుండి మనకంతా కూడా మంచి జరగటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఈ రెండు పరిహారాలు కూడా the best పరిహారాలుగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించడం వల్ల మనకు మంచి జరుగుతుంది, కానీ చెడు జరగదు. కానీ మనం అద్భుతాన్ని చూస్తాము. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఒక పరిహారం సిద్ధించి ఇంకో పరిహారం మీకు బెరిసి కొడితే ఇది వేస్ట్ అని కాదు. కాకపోతే ఏంటంటే కనుక మీ స్థితిగతి బాగాలేదు కాబట్టి మీకు ఫలితం రాలేదు అని అర్థం చేసుకోవాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది అండి ఏమి చెయ్యరు, కానీ వారికి ఏంటంటే ఎంతలా అభివృద్ధి ఉంటుందంటే కనుక దాన్ని చూసి మనం అసలు ఆశ్చర్యపోతామన్నమాట. కావున అందరికి అలాగే ఉండాలి, మంచి ఫలితం రావాలంటే ఈ పనులైతే చెయ్యండి. ఎందుకంటే శుక్రవారం ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. చాలా మంచి రిజల్ట్ని మనం చూడటానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. February 9 100 సంవత్సరాలకు వచ్చిన అమావాస్య, అంటే 100 సంవత్సరాల తర్వాత వస్తున్న పవర్ఫుల్ అమావాస్య శుక్రవారం. కాబట్టి అమావాస్యను వదులుకోకుండా ఈ చిన్న పనులను కనుక మీరు ఆచరించుకున్నట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇవేంటంటేనండి ఈ పరిహారాలు ఇంటి పరంగానే మీకు పనిచేస్తాయి, ఇంటి పరంగానే ఫలితాలను తెచ్చిపెడతాయని కాదు. మీరు వ్యాపారం చేసే స్థలాలు మీదేదైనా సరేనండి, వాహనాన్ని నడుపుతున్నారు, ఆ వాహనం కోసం కూడా ఈ పరిహారాలు సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా వీటిని అమావాస్య తిథి రోజున కనుక కట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. చాలా వరకు కూడా మీరు అద్భుతాన్ని చూసే అవకాశం ఉంటుంది అని కూడా మనకు గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ అమావాస్యను మీరు అస్సలు వదులుకోకండి. అసలు దీన్ని వదులుకున్నారంటే మనం లైఫ్లో ఎన్నో వదులుకున్నట్టు అనమాట. పవర్ఫుల్ అమావాస్య కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ కష్టాన్ని తీర్చుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కానీ ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది తీసి మాత్రం చెట్టు మొదట్లో మాత్రమే వేయాలి, మనం ముందు కట్టుకుంది, లేదంటే పారే నీటిలో వదిలేయాలన్నమాట. అలా చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఆ ఇంట్లోకి రావటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా చెడు ఉన్నట్టయితే, చెడు బాధ, చెడు సమస్యతో పాటు ఇబ్బంది ఉన్నట్టయితే అది కూడా తొలగిపోవటానికి, దాని నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అనేక రకాల సమస్యలు బాధల నుంచి మీరు బయటపడండి. అలాగే అమావాస్య మనకు ప్రతి నెలలో వస్తుంది కాబట్టి ఈ నెలలో ఒకవేళ చెయ్యకపోయినా మళ్ళీ వచ్చే అమావాస్యకైనా సరే మీరు తప్పకుండా ఆచరించండి. అలా ఆచరించడం వల్ల కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఇది కట్టిన తర్వాత ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 25 నిమిషాల తర్వాత మీకు ఏదో ఒక మార్పు అనేది అంటే గమనిస్తారు, చూస్తారు. అది చూసి మీరు అంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. అంత బాగుండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటేనండి, ఇంటి పరంగా ఎంత భయంకరమైన సమస్య ఉన్నా సరే దాన్ని తిప్పి కొట్టడానికి ఈ యొక్క నల్ల గవ్వలతో పాటు జీడిగింజలు, అలాగే నవధాన్యాలు, కొబ్బరికాయ పరిహారం ఉపయోగపడుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని మనకు కావలసినంత ఐశ్వర్యము ఇవ్వటానికి ఏంటంటే కనుక మనం నీళ్లు, పసుపు, అలాగే కర్పూరము, అత్తరు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. మంచి అంటే శుచి శుభ్రతతో పాటు మంచి సువాసన ఎక్కడైతే వస్తుందో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువు తీరుతుందని మనకు గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్యను వదులుకోకుండా శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచిదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆచరించండి, ఫలితం పొందండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ తొలగించుకోండి. తిరగనేది ఉండదండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట.